హాయ్ అండి, నేను ఝాన్సీని. చక్కగా నెట్టేశాను మొత్తము creepers కి. కాకపోతే షేడెడ్ నెట్ వైపు నాకు వేయటానికి కుదరక ఇటు సైడ్ వేశానండి. నాకు ఆ నెట్ వేయటానికి కూడా సపోర్ట్ ఏమీ దొరకల. ఒకవైపు అయితే ఉంది కానీ ఇంకోవైపు అక్కడ ఫ్రూట్ ప్లాంట్స్ పెడతాను కదా, వాటికి మెయిన్ మనము పోల్స్ పెడతాం కదా, వాటికి వేసి కట్టాను నేను. కానీ బరువుకి మొత్తం కిందకు ఉయ్యాలాగా ఊగిపోతూ ఉంది. నెట్ వేసానని చెప్పేసి దొండ అక్కడే పాకింది, స్ప్రెడ్ అయిపోయింది, పొట్ల అక్కడే స్ప్రెడ్ అయిపోయింది, చిక్కుడు అక్కడే స్ప్రెడ్ అయిపోయింది, ఇంకా ఫ్యాషన్ ఫ్రూట్ అటే వచ్చేసింది. చక్కగా ఆసరా దొరికినట్టుంది, మొత్తం అన్నీ అవే స్ప్రెడ్ అయిపోయి ఉన్నాయి. ఇంకా మనకెక్కడ ప్లేస్ కూడా లేదు. కాకపోతే కొయ్యటానికి ఏరుకొని ఏరుకొని కోస్తున్నాను. చిక్కుడుకి వేసాను అనమాట. అది నేను చిక్కుడుకి వేసిన నెట్ ఇన్ని రకాల మొక్కలు దానిలో స్ప్రెడ్ అయిపోయి ఉన్నాయి. ఏది కావాలంటే అది వెతుక్కుంటూ కోసుకోవటం జరుగుతూ ఉంది తప్పితే అంతకన్నా నాకు కన్వీనియంట్ దొరకలేదు వెయ్యాలన్నా కూడాను. కానీ చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మొత్తం అన్ని రకాలు ఒకే చోట ఉన్నాయి. ఏవి కావాలంటే అవి కోసుకుంటూ ఉన్నాను. వీటికి ఈ చిక్కుడికి ఎక్కువ పెస్ట్ వస్తుంది కదండి. ఆ పెస్ట్ కోసమే కొంచెం బాగా ప్రాబ్లం అయ్యి ఏదో ఒకటి స్ప్రే చేస్తూ వచ్చా. చూడండి పొట్లకాయలు ఎంత చక్కగా హ్యాంగ్ అయ్యి కనిపిస్తున్నాయో. ఏదో ఇటు ఒకటి అటు ఒకటి మన వాకిలికి తోరణాలు కట్టినట్టు వచ్చినాయి నాకు. ఇటువైపు ఒక కాయ, అటువైపు ఒక కాయ. అక్కడంతా గులాబీ మొక్కలు ఉంటాయండి. అంటే ఇది ఇంకో వైపు అనమాట. ఒకవైపు నెట్ వేస్తే ఇంకో వైపు కూడా స్ప్రెడ్ అయిపోయింది మొత్తం. సో చక్కగా ఏరియా అంతా కూడా నెట్తో కవర్ అయిపోయింది.
కట్ చేస్తున్నా.
కట్ చేయి.
వేరే చోట నేను సొర పెట్టాను చూడండి. ఆ సొరకాయలు కూడా ఒకటి బాగా కనిపించేటట్టున్నాయి.
గట్టిగా ఉందా?
మిగతా కాయలు మొత్తం 3 కాయలు వచ్చినాయి.
అవును.
అందుక్రితం ఒక 2 కాయలు కోసాను. మిగతా 2 కాయలు ఎక్కడో దాక్కున్నాయండి. అవి ఎక్కడ జామ చెట్టు లోపల ఎక్కడో.
అక్కడ ఒకటి ఉంది చూడు.
మా పనమ్మాయి ఏంటమ్మా అక్కడ సొరకాయలు ఉన్నాయి చూడలేదా అంటే నేను చూడలేదంటే
అమ్మేసుకున్నాను.
ఇది అక్కడ పెట్టు.
కరెక్ట్గా ఇంకొక 2 రోజులు ఆగిపోతే ముదిరిపోయి ఉండేవి.
ఇక్కడ రెండు ఉన్నాయి చూడు ప్రియాంక.
అది కరెక్ట్గా టైంకి చెప్పటం మేము కోయటం జరిగిందనమాట. బాగా మంచి పెద్ద పెద్ద కాయలు వచ్చినాయండి సొరకాయలు కూడా. ఈసారి నా క్రీపర్స్ ఈ సొరకాయ ఒకటి వచ్చింది, పొట్ల ఒకటి వచ్చింది, దొండ ఒకటి వచ్చింది, చిక్కుడు ఒకటి వచ్చింది. అన్ని క్రీపర్స్ బాగా వచ్చినాయి నాకు. వాటి ఈల్డ్ కూడా బాగానే ఉందండి. అంటే పెట్టింది ఇప్పుడే కాబట్టి చిక్కుడుకాయలు ఎన్నో రాలా, ఒక పావు కేజీ అర కేజీ వచ్చినాయి అంతే.
రెండు కోసి.
ఇదే ఫస్ట్ క్రాపు. నేను దానికి ఈ పెస్ట్ ఏం పట్టకుండా కూడా ఈ నల్లది పేను బంక పడుతుంది కదండి, దానికి కౌ యూరిన్ కొట్టాను, నీమ్ ఆయిల్ కొట్టాను, ఎగ్ ఎమల్షన్ కొట్టాను. నెక్స్ట్ ఇంకోటి మనకి ఆవు పేడ అయిపోయిన తర్వాత బూడిద వస్తుంది కదా, ఆ బూడిదంతా స్ప్రే చేశాను.
ఇంకోటి కూడా ఉండు, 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 ఒక్క నిమిషం.
ఒక చోట వచ్చిందంటే మొత్తం స్ప్రెడ్ అయిపోద్దండి. ఎక్కడ కొంచెం కూడా మనం తట్టుకోలేము, అంత బాగా వస్తుంది అది పేనుబంక వచ్చిందంటే.
ఏమి?
కాయలు ఎన్నన్నా ఉండని కానీ అంటే అది తీసి క్లీన్ చేసుకొని తినాలంటే చిరాకు అనిపిస్తుంది. అందుకే అది రాకుండానే ఉండాలి. కానీ వచ్చిందంటే మటుకి దాన్ని వదిలించుకోవడం చాలా కష్టం అండి బాబు. దొండకి వాటికి పట్టకపోయినా కూడా దొండకేమో బూజు తెగులు పట్టుద్ది, చిక్కుడుకేమో పేనుబంక పట్టుద్ది.
నుంచి లోపల నుంచి కొయ్యి.
ఇంకా పొట్లకు కూడా అంటే తెల్లగా ఇవి వస్తుంది కానీ పెద్ద కాయల మీద అది స్ప్రెడ్ అవుతుంది. ఎంతున్నా కూడా ఆకుల మీదే ఉంటాయి కానీ చిక్కుడు అట్లా కాదు, కాయలకు వచ్చేస్తాయి మొత్తం. దాన్ని తీయాలన్నా కూడా చాలా విసుక విసుక అనేది ఏముందిలేండి, తినాలనిపించదు.
పొట్లకాయల కోసం నేను ఎంత ఆత్రపడ్డానో భగవంతుడు నాకు అన్ని ఇచ్చాడండి పొట్లకాయలు.
నాకు పొట్లకాయలు చూస్తే భలే ఆనందం అనిపిస్తుందండి. చక్కగా పొడవుగా హ్యాంగ్ అయి ఉన్నాయి.
నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది తెలుసా అండి.
కొయ్యాల, ఇంకా కొయ్యలేదు నేను. అంటే ఒకటి కొంచెం చిన్న కాయ అక్కడక్కడ వచ్చినాయి చూడండి, ఇంకోటి ఇక్కడ ఉంది. ఉంటానండి.